నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్య కాంగ్రెస్లో కడుపు మంట నొప్పి ఎక్కువ అవుతుంది కదా, దానికి కారణాలు ఒకసారి నేను చెప్తా. నరేంద్ర మోదీ పాలనలో ఆధునిక భారతం అనన్య సాధ్యమైన ప్రగతిని సాధిస్తోంది. ఇక ఆర్థికంగా జాతీయ ప్రగతి సాధిస్తోంది. అలాగే జిఎస్టీ పన్నును తగ్గించింది. దీని ద్వారా సామాన్యుడిపై భారం తగ్గింది. పన్నుల వ్యవస్థను సరళీకరించింది. మేక్ ఇన్ ఇండియాకు ప్రోత్సాహం లభిస్తోంది. దేశీయ తయారీ రంగానికి ఊతమవుతుంది. పిఎస్యు కంపెనీల టర్నోవర్ పెరుగుతోంది. యూపీఐ చెల్లింపుల విప్లవంలాగా కూరగాయల బండి నుంచి ప్రతి దగ్గర కూడా డిజిటల్ ఆర్థిక లావాదేవీలతో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. నోట్లు రద్దు చేసి ఒక సంచలనం సృష్టించింది. అలాగే మౌలిక సదుపాయాల మహాయజ్ఞం పేరుతోటి గ్రామ గ్రామాలకు కూడా మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది. మిజోరాంలో రైలు మార్గం ఈశాన్య రాష్ట్రాలకు మెరుగైన కనెక్టివిటీని కలిగించింది. చీనాబ్ వంతెన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన నిర్మాణం జరుగుతోంది. అలాగే పంబన్ వంతెన పటిష్టమైన వంతెన పునర్నిర్మాణం జరుగుతోంది. ఆ రెండు రెట్లు పెరిగిన రోడ్ల విస్తరణ గురించి మాట్లాడుకోవచ్చు. ఏడు వందల ఎనభై ఫ్లైఓవర్ల నిర్మాణం జరిగింది. ఎక్స్ప్రెస్ వేలు, హైవేల నిర్మాణం, ప్రయాణ సమయాన్ని తగ్గించడం, రిషికేశ్ కర్ణప్రయాగ ప్రాజెక్టులు, సరిహద్దుల్లోని మూల మూలకు రోడ్ల నిర్మాణాలు, కొత్త వంతెనలు, నదులపై వందలాది నిర్మించటం, అలాగే ఆధునిక వేగవంతమైన రైల్వే సేవలతో వందే భారత్ రైళ్లు, అలాగే రక్షణ, శాంతి భద్రతలు, జాతీయవాదం, operation sindoor ఎవరికి లొంగం అని చొచ్చుకుపోయే ధోరణి చూపించటం, శత్రువు గుండెల్ని చీల్చి దాడి చేయగలమని నిరూపించటం, ఉగ్రవాదులపై పరాక్రమం ప్రదర్శించటం, అలాగే రాష్ట్రంలో ఎనభై శాతం నక్సలిజం అదుపు చేయడం, శాంతి భద్రతలను మెరుగు చేయడం, సరిహద్దుల్లో భారీ స్థాయిలో కంచె ఏర్పాటు చేయడం, భారత సైన్యానికి ఆధునిక ఆయుధాలు ఇవ్వడం, మేల్కొన్న జాతీయవాదం, అలాగే హిందుత్వ భావం, దేశమంతటా ఎత్తైన త్రివర్ణ పతాకాలు రెపరెపలాడడం, సాంస్కృతిక చారిత్రక ఘనతలు సాధించడం, అయోధ్యలో రామమందిరం నిర్మాణం, దశాబ్దాల కలను సాకారం చేయడం, కాశీ కారిడార్ అభివృద్ధి, ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర, మహాకుంభమేళ విజయవంతం, కర్తవ్య భవన్ నిర్మాణం, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ నిర్మాణం, కొత్త పార్లమెంటు భవనం, భారత్ మండపం నిర్మాణం, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్, అంతరిక్ష పరిశోధనలో ప్రపంచ రికార్డులు, మొబైల్ ఫోన్ల తయారీలో ఆత్మ నిర్భరత సాధించడం, చౌకగా ఇంటర్నెట్, ఫాస్టింగ్ విప్లవం, డ్రోన్తో వ్యవసాయం, క్రిమి సంహారక మందుల పిచికారి, అనేక దేశాల ఉపగ్రహాలను అంతరిక్షంలోకి మోసుకెళ్లడం, ఇటు పేదలకు యువతకు సంక్షేమ పథకాలు, పది లక్షల నుంచి యాభై వేల మంది యువతకు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగాల్లో మూడు రెట్లు పెరిగిన ఉపాధి, ఉజ్వల కనెక్షన్స్, ఆయుష్మాన్ భారత్ పథకము, డిజిటల్ ఆకార్ సౌకర్యం, ఉచితంగా వ్యాక్సిన్లు, ప్రతి ఇంటికి నీటి కనెక్షన్, పదహారు వేల జన ఔషధి కేంద్రాలు, పదహారు కొత్త ఎయిమ్స్, మూడు వందల కొత్త మెడికల్ కాలేజీలు, పదహారు కొత్త ఐఐటీలు, రెండు వందల యాభై కొత్త విశ్వవిద్యాలయాలు, నిరుపేదలకు ఉచితంగా ఆహార ధాన్యాలు. ఇవే జాలవన్నట్టు. సామాజిక సంస్కరణల విషయానికి వస్తే వక్ఫ్ బిల్ ఆమోదం, తలాక్ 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 నిషేధం, article three seventy రద్దు, గోమాంసం ఎగుమతి నిలిపివేయడం, ఇక నరేంద్ర మోదీ ఆధునిక భారతదేశానికి వికాస్ పురుష్ అంటే అభివృద్ధి పురుషుడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అనేది చాలా క్లియర్గా కనిపించడం. పాపం కడుపులో మండిపోతోంది. కానీ కాంగ్రెస్ భక్తిలో నిమగ్నమైన కొంతమంది మోడీ పనిని చూడలేరు, వాళ్ళ కళ్ళు కనిపించవు, ఆ అభివృద్ధి వినిపించదు, పొగడడానికి నోర్లు పనిచేయవు. ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ, సేవ కారణంగా ప్రతిపక్ష పార్టీలు ఆయనను ఓడించలేకపోతున్నాయి. ఇది వాస్తవం. కాబట్టి వారు దేశంలో అల్లర్లు సృష్టించడం ద్వారా, అన్యాయమైన మార్గాల ద్వారా అధికారాన్ని పొందాలనుకుంటున్నారు. కానీ మన జంజీలు వాళ్ళకి ఏడికాడికి షెక్ పెడుతున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ కడుపు మంటకు కారణం తెలిసిందా? ఇవే కాక ఇంకేమైనా నేను మర్చిపోయినవి ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.